స్కిల్ కేసులో తెలుగుదేశం పార్టీకి ఏపీ సిఐడి నోటీసులు ఇచ్చింది. నెల పద్దెనిమిదిలోపు పార్టీకి సంబంధించిన ఖాతాల వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి అశోక్ బాబుకు సిఐడి కానిస్టేబుల్ ఈ నోటీసులు అందజేశారు. పార్టీ ఖాతాలోకి వచ్చిన విరాళాలు వివరాలు కావాలని పేర్కొంది సిఐడి. మొత్తం మీద ఏపీ సిఐడి స్కిల్ కేసుకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి నోటీసులు జారీ చేసింది. ఈ నెల పద్దెనిమిది లోపు పార్టీకి సంబంధించిన ఖాతాల వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. టీడీపీ కార్యాలయ కార్యదర్శి అశోక్ బాబుకు ఈ నోటీసులు అందజేశారు సిఐడి తరపున కానిస్టేబుల్. పార్టీ ఖాతాలోకి వచ్చిన విరాళాల వివరాలు కావాలని అందులో పేర్కొంది సిఐడి. రైట్, దీనికి సంబంధించిన అప్డేట్స్ మా రిపోర్టర్ ప్రసన్న తెలుసుకుందాం. ప్రసన్న, చెప్పండి, సిఐడి నోటీసులు ఇవ్వడానికి కారణాలేంటి, ఏ వివరాలు కావాలని కోరింది?
శ్రీనివాస్, ప్రధానంగా స్కిల్ కేసుకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాం. గత నెల నెల పది రోజులు దీనికి సంబంధించిన వ్యవహారాలని చంద్రబాబు ఇన్వాల్వ్మెంట్ ఆయన అరెస్ట్ అవడం, తర్వాత మధ్యంతర బెయిల్ హెల్త్ కు సంబంధించి బయటకు రావడం, సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్, దీంతో పాటు టీడీపీ కార్యాలయానికి కూడా కొంత నిధులు మళ్లింపు జరిగింది. గత అకౌంట్స్ లో కొన్ని విరాళాల రూపంలో అమౌంట్ వచ్చిందని అప్పట్లో చెప్పడం జరిగింది. దాని గురించి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా ఒక వివరణ ఇచ్చారు. అన్ని పార్టీలకి రాజకీయంగా విరాళాలు వచ్చి అదే అదేవిధంగా టీడీపీకి కూడా విరాళాలు వచ్చిన పరిస్థితి కనిపిస్తుందని ఆయన చెప్పారు. అయినప్పటికీ కూడా సిఐడి కొంత అథెంటిక్ గా దీని మీద టెక్నికాలిటీస్ కావాలని అడగటం, ఇవాళ పార్టీ కార్యాలయానికి సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీని మీద ఒక నాలుగు రోజుల లోపు అంటే పద్దెనిమిదో తారీఖు లోపు పూర్తి వివరాలు సమర్పించాలని కూడా సిఐడి చెప్పడం జరిగింది. అంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో నిధులు మళ్లింపుకు టీడీపీ కార్యాలయానికి నిధులు మళ్లించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఏ రకంగా ఉన్నాయి, పార్టీకి సంబంధించిన విరాళాలు ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఏంటి దీని పూర్వాపరాలు ఏంటి అనే యాంగిల్లో సిఐడి అడిగింది. కాబట్టి పార్టీ నుంచి ఏ రకంగా వాళ్ళు వివరణ ఇస్తారు, పార్టీకి సంబంధించిన అకౌంట్ కు వివరాలు ఏమైనా సిఐడికి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే హైకోర్టులో దీనికి సంబంధించి ముందుకెళ్లే అవకాశం ఉందా అనేది రేపు మధ్యాహ్నం కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి రకరకాల కేసులు నడుస్తున్నాయి. చంద్రబాబు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, లేకపోతే లోకేష్ కి సంబంధించి కావచ్చు. అయితే వీటన్నిటిలో కూడా టీడీపీకి నిధులు మళ్ళీ కూడా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనం చూడొచ్చు. టీడీపీ కార్యాలయానికి సంబంధించిన నిధులు ఒకవేళ ఈ కేసు నుంచి కనుక డైవర్ట్ అయితే ఏం చేయాలి, సిఐడి ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది కూడా త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you Prasanna.
Srinivas.